త్రాగడమన్న అభ్యాసానికి లోనైతే వారు విడుదల పొందుదురుగాక. ధూమపానం అలవాటు ఉంటే బయటపడుదురుగాక. పేకాట, బెట్టింగ్ లాంటి సమస్యలు, ఆన్లైన్ జూదం బయటపడుదురుగాక. మా ఇంట్లో ఆ సమస్య లేదని చల్లబడుతున్నావా చెల్లెమ్మా? నీ ఇంట్లో లేదేమో, కానీ నీ సంఘంలో కొంతమంది కుటుంబాలలో బెట్టింగ్ వారి జీవితాన్ని బర్బాద్ చేసేస్తుంది. నీ సహోదరి బాధపడుతుంది, ప్రార్థన చేయవా? పాన్ పరాగ్, పాన్ పరాగ్, ఒక రెండు గింజలు, ఒక రెండు పలుకులు, ఒక రెండు పలుకులు దవడకేసుకొని ఆ పెదవికి పెట్టుకోవడం మొదలెట్టారు. రోజుకు 2, 3, 4, 5 పాన్ పరాగు పొట్లాలు తింటున్నారు. అయ్యో, వారు క్యాన్సర్ అనే సమస్యకు లోనవుతారయ్యా.
వైదొలగినాను.
విడుదల దయచేయి నాయనా. మీ ఆక్రందన ఆకాశాన్ని అంటాలి.
పరలోక
స్వరమెత్తి అడగండి.
నుండి విలువైన దివ్య పిలుపుకు
Come on, come on, come on. Hallelujah.
తగినట్లు జీవించనైతి.
Please ప్రతి ఒక్కరూ ప్రార్థన చేద్దామండి. పక్క వాళ్ళ చేయి పట్టుకొని, నా సోదర సోదరీలు 8, 9, 10, 11, 12 తరగతులు చదువుతున్న పిల్లలు మంగళగిరి పరిసర ప్రాంతాలలో, ఇక్కడే కాదు ఆంధ్రప్రదేశ్లో, భారతదేశంలో దురభ్యాసాలకు లోనవుతున్నారయ్యా.
పలుమార్లు వైదొలగినాను. పరలోక దర్శనం నే తగినట్లు జీవించనైతి.
అయ్యా, వారికి విడుదల కావాలయ్యా.
అయినా
పాన్ పరాగు, గుట్కాలు తినే అలవాటు బయటపడాలి. త్రాగుబోతుతనం నుంచి బయటపడాలి. ధూమపానం నుండి బయటపడాలి. పేకాట నుండి బయటపడాలి. బెట్టింగ్ నుంచి బయటపడాలి. ఇతర దురభ్యాసాలు రకరకాలుగా ఉన్నాయి. అశ్లీల చిత్రాలు చూసే అలవాటు కొంతమందికి మానసిక రోగులుగా మారిపోయి నిరంతరము పతనావస్థలోకి వెళ్ళిపోతున్న వారి అశ్లీల దృశ్యాలు చూసే చెడ్డ అలవాటు నుంచి యవ్వనస్తులు బయటపడుదురుగాక. ఆమేన్. ఆమేన్. హల్లెలూయా. దురభ్యాసాల బానిసత్వం నుంచి విడుదల, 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 విడుదల. హల్లెలూయా, హల్లెలూయా. ఆమేన్.
ప్రభువా విడుదల దయచేయండి, ప్రభువా విడుదల దయచేయండి. ఈరోజు ఎందుకు నీవు మాట్లాడుతున్నావో తెలియదు. ఇక్కడ కొన్ని జీవితాలు బాగు చేయబోతున్నావని నమ్ముతున్నాను నేను. తీర్మానము దయచేయండి నాయన. చెడ్డ సాహిత్యాన్ని, చెడ్డ బొమ్మల్ని, భూత బొమ్మల్ని చూసే వ్యక్తుల్లో కళ్ళల్లో మార్పు రావాలి. యేసు రక్తము వారి కళ్ళలో ప్రోక్షితం కావాలి. చెడ్డ అలవాట్లు, వ్యభిచారము, జూదము, దొంగతనము, నరహత్య, ఇలాంటి చెడ్డ తలంపులు, త్రాగుబోతుతనము, ధూమపానము, పేకాట, ఏది వారి జీవితాలను, కుటుంబాలను నాశనం చేయబోతుందో అందులోంచి ఈ పూట వారు బయటకు వచ్చుదురుగాక, బయటకు వచ్చుదురుగాక, విడుదల కలుగునుగాక. యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.